హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వచ్చేసి బంగాళదుంప కర్రీ అనేది వండుతున్నాం. దానికోసం వచ్చేసి నేను మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి నేను తక్కువ తీసుకుంటాను. పచ్చిమిర్చి అనేది మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి. అయితే బంగాళదుంప అనగానే దాన్ని మనం ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, కర్రీలాగా వండుకున్నా బాగుంటుంది, గ్రేవీలాగా వండుకున్నా బాగుంటుందండి. అంటే బంగాళదుంపలో ఉండేటువంటి టేస్ట్ ఏంటో అర్థం కాదండి. ఎలా వండినా కూడా అంటే వదలకుండా తిలా తినాలి అనిపిస్తుంది. అయితే నేను ఈ విధంగా బంగాళదుంప అయితే చేశానండి. బంగాళదుంప కర్రీ అనేది చేశాను. అంటే మేము ఈ విధంగా చేసుకుంటున్నాం. మీకు నచ్చితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మన ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది. ఛానల్ మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. ఛానల్కి ఇంకా అమౌంట్ అనేది ఇంకా రాలేదు. మోనిటైజేషన్ ఎలా అయ్యింది, మోనిటైజేషన్ అయిన తర్వాత అమౌంట్ అనేది ఎలా వస్తుందో మీకు నేను తప్పకుండా చెప్తాను. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా ఇంకా పిన్ అని యూట్యూబ్ పిన్ రావాలండి. ఆ పిన్ వస్తే మనకి అమౌంట్ అనేది వస్తుంది. ఆ పిన్కి మనం అప్లై చేసుకోవాలి. ఆ ప్రాసెస్లో నాది ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మోనిటైజేషన్ అయితే ఆన్లో ఉంది. అయితే one year YouTube channel start చేసి వన్ ఇయర్ అయిపోయినా
అడుగుతున్నారండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా కదా, అమౌంట్ వస్తుందా, డబ్బులు సంపాదిస్తానువా, ఎంత వస్తుందని. వాళ్ళకి తెలియదు కదండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం ఎంత కష్టమో, అమౌంట్ రావడం ఎంత కష్టమో, దాన్ని ఎడిటింగ్ చేసి ఒక వీడియోని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అసలు ఆ వీడియో తీయడం ఎంత కష్టమో తెలిసి, అంటే తీసే వాళ్ళకే తెలుస్తుంది అన్నట్లు పక్క వాళ్ళకి ఏం తెలుసండి యూట్యూబ్ ఛానల్ అంటే. నన్ను డిస్కరేజ్ చేయడానికి ఎక్కువ సంపాదిస్తున్నాంలే యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్నీ చాలామంది ఉన్నారండి. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేనైతే డబ్బులు ఇంకా నా ఛానల్కి ఇంకా అస్సలు రాలేదండి. మనకి ఆరేడు నెలలకే నా ఛానల్కి వాచ్ అవర్స్ అయితే అయిపోయాయండి. వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాత నాకు మోనిటైజేషన్కి అప్లై చేసుకున్నాక నాకు ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది. రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసిన టైంలో వాడు మనకు ఒక ఆప్షన్ అనేది ఇస్తాడు. ఏంటి అంటే అంటే మనం నువ్వు ఎడిటింగ్ ఎలా చేస్తున్నావు, వీడియోస్ ఎలా చేస్తున్నావు అన్నీ ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్ వీడియోని పెట్టేసి మనకి అంటే యూట్యూబ్కి పెట్టాలండి. ఆ వీడియో నేను పెట్టడం లేట్ చేస్తాను. ఎందుకు అంటే బాబుకి అంటే బర్త్డే టైంలో అది నాకు గుర్తులేదు. గుర్తు లేకపోవడంతో వన్ ఇయర్ అయితే అయిపోయింది. ఈ ఆగస్ట్ నెలకైతే నాకు వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఛానల్ కూడా మోనిటైజేషన్ అయితే అయిపోయిందండి. చాలామంది అడుగుతున్నారు, నా ఛానల్కి అయితే డబ్బులు అయితే రాలేదండి. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో, నన్ను అడిగిన వాళ్ళందరూ చూసినట్లయితే మట్టుగా నా ఛానల్కి అయితే అసలు డబ్బులు రాలేదండి. మోనిటి మోనిటైజేషన్ ఆన్లో ఉంది. పిన్కి అయితే అప్లై చేసాం. వచ్చినట్లయితే తప్పకుండా చెప్తామండి మీకు ఖచ్చితంగా. మీ వల్లే కదా నా ఛానల్ ఎంత దీనిగా అయ్యింది. నాకైతే మీ సపోర్ట్ లేనిదే నేను ఇంతవరకు నేను రాకపోదును. ఎందుకంటే మీరు ఇంత సపోర్ట్ చేయడం వల్ల నాకు తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇది మామూలు విషయం అయితే.